హాయ్ అండి, నమస్తే. నేను మీ రామూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ముందుగా ఈరోజు మీకు పౌర్ణమి సందర్భంగా ఒక అద్భుతమైన వీడియోని ఇస్తున్నాను. ఈ వీడియోని మీరందరూ కూడా పాటించి ఈ పౌర్ణమి యొక్క విశిష్టత, దాని అదృష్ట యోగాన్ని మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక విషయానికి వచ్చినట్టయితే మనకు ఈ మాఘమాసంలో వచ్చే ఒక పౌర్ణమికి మాఘీ పౌర్ణమి అనే పేరు కూడా మనకు వాడుకలో ఉంది. ఈ మాఘ పౌర్ణానికి అతి శక్తివంతమైనటువంటి శక్తులు కలిగి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న చిన్న క్రియలు, పరిహారం అనే దానికంటే కూడా ఈ చిన్న క్రియలు మీరు చేసేదానివల్ల మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకోకుండా కావచ్చు, అనుకోని కావచ్చు, అంటే మీరు ఏదైతే అనుకుని ఉంటారో అది కాకుండా మీకు దానికి పది రెట్లుగా వచ్చే శక్తివంతమైన ఈ పరిహారాన్ని మీరు చేసి మీరందరూ కూడా ఈ యొక్క పౌర్ణమి యొక్క వై వైశిష్ట్యాన్ని, విశేషాన్ని పూర్తిగా పొందాలని కోరుకుంటున్నాను. ఇక ఆ పౌర్ణమికి విధి విధానం ఏం చేయాలంటే, మాఘ పౌర్ణమి రోజు ఈ మాఘమాసం అంతా కూడా ఈ పౌర్ణమినే కాకుండా, ఎందుకంటే ఇంకా మనకు పన్నెండు రోజులు ఉంది కాబట్టి మాఘమాసము, ఈ మాఘమాసం అంతా కూడా సూర్యోదయానికి ముందే మీరు స్నానం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సూర్యోదయం తర్వాత చేసే స్నానం రాచస్నానం కాబట్టి ఈ బ్రహ్మస్నానం అనే దాన్ని మనము సూర్యోదయానికి ముందే మనం చేయాలి. క్యాలెండర్ చూసుకుంటూ ఐదు యాభై ఆరు ముందు, ఐదు నలభై ఐదు ముందు ఒక్కో రోజు బట్టి పది నిమిషాలు ఉంటుంది కాబట్టి సూర్యోదయానికి ముందే ఈ మాఘమాసం అంతా స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు మీరు ఈ మాఘమాసంలో ప్రతిరోజు కూడా ప్రయాగ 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 అనేటువంటి ఈ యొక్క చిన్న పదాన్ని మీరు పలుకుతూ స్నానం చేయండి. కాశీలో వంటి ప్రయాగ, గయాలో మీరు స్నానం చేసిన పుణ్యాన్ని ఈ యొక్క మాఘమాసం మీకు మీ ఇంట్లో ఆ గంగాజలం ఏదైతే మీరు స్నానం చేస్తున్నారో దానిలోకి ఆ యొక్క ప్రకంపనాలు, అందులో ఉండే ఫలితాలు మీకు గోచరమవుతాయి. అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క అంటే మనకు ఈ శనివారము మాఘ పూర్ణిమ వస్తూ ఉంది. ఈ మాఘ పూర్ణిమలో మీకు తీరని కోరికలు, ఇక ఏదైతే మీకు సంకల్పాలు, ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదు మంచి వివాహం కాలేదు వివాహం కావాలి, లేదు ఆర్థికంగా నేను స్థిరత్వం పొందాలి అనే ఒక సంకల్పం, ఏదైనా ఒక సంకల్పాన్ని మీరు తీసుకునేసి ఈ మాఘమాసంలో చిన్న ప్రక్రియ చేయండి. మీకు ఈ యొక్క మాఘ పౌర్ణమి యొక్క అత్యంతమైన శక్తి మీలో ప్రవేశించి మీకు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయన్నది ఏమాత్రం సందేహం. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే శనివారం మనకి పౌర్ణమి ఉంది కాబట్టి ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగా ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని మీ నియమాలు పాటించాలి. అప్పుడు మాత్రమే మీకు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థికంగా కూడా కావచ్చు, మీరు సంపద రూపంలో కావచ్చు, డబ్బు రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక విత్ ఇన్ లెవెన్ డేస్లో ఈ కోరికలు మీకు సిద్ధము. దానికి కావాలని ప్రణాళిక అనేది ఏర్పడుతుంది.
శనివారం మనకి మాఘ పౌర్ణమి వస్తూ ఉంది. మాఘ పౌర్ణమి శనివారం అయితే మీరు శుక్రవారం ఏం చేయాలంటే కరక్కాయ అని చెప్పేసి మనకి మనం వీడియోలో చూసే చూపించే ప్రయత్నం చేస్తాను. కరక్కాయ అనేసి మనకు మార్కెట్లో దొరుకుతుంది, లేదు పూజా స్టోర్ దొరుకుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ దాన్ని మనము మన భోజనంలో కూడా యూజ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ కరక్కాయ కాయ కాకుండా, ఎందుకంటే కరక్కాయ మీరు సముద్ర తీర ప్రాంతాల్లో ఉంటే కరక్కాయని సముద్రంలో వేసేసి మీరు స్నానం చేయాలి. కాబట్టి మీకు సముద్రము నదీ తీరం లేని వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లోనే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నీళ్ళు ఏదైతే ఉందో ఆ నీళ్ళలో మీరు ఈ కరక్కాయ యొక్క పౌడర్ని వేసి స్నానం చేయాలి. పౌడర్ కూడా మనకు దొరుకుతుంది మార్కెట్లో. కాబట్టి ఈ ఎందుకంటే చాలామందికి సముద్ర తీరాలు దొరకదు కాబట్టి ఈ ప్రత్యామ్నాయమైన మంది మన పరిహార విజ్ఞాన శాస్త్రంలో మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ పౌడర్ని మీరు వేసుకొని స్నానం చేసేయండి. స్నానం చేసిన తర్వాత ఈ శుక్రవారం మీరు ఈ వస్తువు తెచ్చిపెట్టుకోవాలి, కరక్కాయ కానీ, ఎందుకంటే సముద్ర తీర సముద్రం కానీ నదీ తీర ప్రాంతాల వారు కరక్కాయని నదిలో వేసి కానీ సముద్రంలో వేసి కానీ స్నానం చేసుకోవాలి. ఈ ఈ తీర ప్రాంతాలు మీకు లేని వాళ్ళు ఇంట్లోనే మీరు ఈ కరక్కాయ పౌడర్ని ఆ బకెట్లో మీరు ఏదైతే స్నానం చేస్తున్నారో ఆ స్నానం వేసి స్నానం చేయాలి. దానికంటే ముందు మీరు ఈ వస్తువు తెచ్చుకోవాలి. ఏ వస్తువులు అంటే ఒక రాళ్ళు ఉప్పు కొద్దిగా, కొద్దిగా పసుపు కొత్తవే తెచ్చుకోండి, ఇంట్లో ఉండే కాకుండా కొత్తవే తెచ్చుకోండి. ఎంత అయిపోతుంది అంతా చేరి మీకు అంతా ముప్పై నలభై రూపాయలుగా అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఒక పసుపు వస్త్రము హ్యాంకీస్లో అర్ధ భాగం ఉండే విధంగా పసుపు పసుపు వస్త్రం ఒకటి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా పసుపు, అంతేకాకుండా ఒక పదకొండు రూపాయల బిళ్ళలు అనమాట. రూపాయి బిళ్ళలు పదకొండు రూపాయలు. ఈ యొక్క వస్తువులను కూడా మీరు ఒక ప పసుపు వస్త్రంలో దాన్ని ఏర్పాటు చేసి శుక్రవారం మీరు రెడీ చేసుకునేసి పెట్టుకునేసి మీరు శనివారం ఉదయమే సూర్యోదయానికి ముందే కరక్కాయ పౌడర్ వేసి మీరు చేస్తున్న స్నానంలో స్నానం చేసేసి ఆ తర్వాత మీరు పూజ చేసే విధానం ఉంటే దేవుని ముందర వచ్చి మీరు సంకల్పం చెప్పుకోండి. లేదు మీరు పూజ చేయలేని వస్తే ఈ యొక్క వస్తువుల్ని మీరు తూర్పు వైపు తిరిగి, అంటే మీకు మీ వాకిలు ఏ విధంగా ఉంది మీ ఇల్లు తూర్పు వైపు తిరిగి మీరు ఆ వస్తువులు ఆ ముందర పెట్టి సంకల్పం చేయండి. ఈ మాఘ పౌర్ణమి రోజు నేను ఈ యొక్క సంకల్పాన్ని చేస్తున్నాను. ఏది నేను ఆర్థికంగా ముందుకు పోవాలి, లేదు నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదు సంపద పరంగా నాకు ఈ సంపద కావాలి. పర్టికులర్ ఒక్క కోరిక మాత్రమే కోరుకోండి. పది కోరికలు కోరుకుంటే మీకు ఇది సిద్ధించదు, ఒక్క కోరిక మాత్రమే పరిమితం. కాబట్టి మీరు ఆ కోరికను కోరుకొనేసి ఏదైతే ఈ సంకల్పాన్ని మీరు చెప్పేసి మీరు ఈ వస్తువు చెప్పినాను కదా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా బెల్లం అనమాట. చాలా అవసరం లేదు, కొద్దిగానే చాలు బెల్లం. ఈ వస్తువులంతా కూడా ఆ పసుపు వస్తువులో పెట్టి పదకొండు రూపాయలు పెట్టి ఆ పసుపు వస్తువులు మూట కట్టేసినను మీరు శనివారం అంతా కూడా మీ ఇంట్లోనే ఉంచుకోండి. మూట కట్టి మీ ఇంట్లోనే ఉంచుకోండి. మీరు పూజ చేసే వాళ్ళైతే, హిందూ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళైతే మీరు అందరికీ వర్తిస్తుంది ఇది. ఎందుకంటే ఈ పౌర్ణిమని, ఎందుకంటే చంద్రుడు ఈ మతము ఆ మతము మత ద్వేషాలంతా ఏమి ఉండవు కాబట్టి చంద్రుడు ప్రతి ఒక్కరికి కావాలి. చంద్రుడు సూర్య చంద్రుడు ప్రకృతి దేవతలు మనకు అందరికీ కూడా కావాలి. కాబట్టి మీరందరూ కూడా పూజ చేసేవాళ్ళు పూజా మందిరంలో ఆ యొక్క మూటను ఉంచండి. ఈ శనివారం అంతా ఉంచి ఆదివారం పొద్దున్నే మీరు ఏం చేస్తారు, ఆదివారం పొద్దున్నే సూర్యోదయానికి ముందే ఆరు నుంచి ఏడు గంటల మధ్య అనుకోండి ఉదయం, దాన్ని మీరేం చేస్తారంటే నిర్జీవమైన ప్రాంతంలో, నిర్జీవం అంటే మీకు కొద్దిగా దూరంగా భూమి ఎక్కడైతే మీకు నిర్జీవంగా ఉంటుందో అక్కడ గోతి తీసి ఈ యొక్క వస్తువుల్ని ఆ గోతిలో పాతిపెట్టి మీ ఇంటికి మీరు వచ్చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ మాఘ పౌర్ణమి రోజు చేస్తారో వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా కంపల్సరీగా లక్ష్మీనారాయణలు కావచ్చు, యూనివర్స్ కావచ్చు, ఈ ప్రకృతి అనుసంధానం ప్రతి ఒక్కరు కూడా మీకు సహకరించి మీ కోరికకి ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు దాని ఫలితానికి కావాల్సినటువంటి మార్గాన్ని మీకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ యొక్క చిన్న ప్రక్రియ చేయండి. పదకొండు రూపాయలు బెల్లము, ఎందుకంటే బెల్లము మనకు సంపదకు ప్రతీక కాబట్టి పదకొండు రూపాయలు ప్లస్ బెల్లము ప్లస్ ఉప్పు అన్నమాట. ఎందుకంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ కానీ అన్నీ కూడా అవి తీసుకుంటాయి కాబట్టి, ఎందుకంటే భూదేవికి మీరు సమర్పిస్తున్నారు ఇవన్నీ కూడా. బెల్లము బెల్లం ఎందుకంటే భూమిలో కలిసిపోతుంది ఇవన్నీ కూడా. రూపాయి నాణాలు కావచ్చు, ఉప్పు కావచ్చు, పసుపు కావచ్చు, కుంకుమ కావచ్చు, ఇవన్నీ కూడా భూమిలో కలిసిపోతుంది కాబట్టి, ఎందుకంటే వస్త్రంతో సమేతంగా మీరు భూదేవికి మీరు దాన్ని సమర్పిస్తున్నారు. ఎందుకంటే ప్రకృతి దేవతల్లో మనకు పద్దెనిమిది శక్తులు ఉంటాయి కాబట్టి ఆ శక్తులు భూమి కూడా ఒక శక్తి కాబట్టి ఆ శక్తి తీసుకొనేసి దానికి కావాలంటే మీకు ఏదైతే కోరినారో ఆ కోరిక కావాల్సినటువంటి మార్గాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ విధి విధానాన్ని పాటించి మీరందరూ కూడా అత్యధిక సంపన్నులు కావాలని మనస్ఫూర్తిగా విశ్వాన్ని కోరుకుంటూ ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలనుకుంటే కాల్ మీ ఫర్ ఐడి నుంచి కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.